ఇది బంద్ చేయరా?
ఏంటిది అది? తొండనా?
ఏయ్! దాన్ని కొట్టినావు కదా.
ఆగు.
అబ్బో.
అర్థం మనకు.
బాగా టైం. పోతలేదు కదా.
కట్టె పట్టుకో.
ఏంటి?
తొండ పోతుంది. ఇంకోసారి కొట్టు, ఇంకా దగ్గరకు నీట్గా.
అబ్బో, ఏం కొట్టింది అది.
ఏమన్నదిరా? పో.
అబ్బో.
పోయింది పో.
అది చాకు దా.
తొండ
ఏంది?
తొండ తొండ నెల పట్టుకో.
కూర్చోరా.
కూర్చుంటా కూర్చుంటా, ఇవందా కూర్చున్నా.
ఇదంతా అచ్చకాగితం పెట్టి ఫస్ట్ పెన్సిల్తోని రాసి ఎత్తున్నావు, నీతోని కాదు అంటారు
ఎవరు జనాలా?
చూసేవాళ్ళు స్టేటస్.
ఆహా, ఏ
మన చేతేనే
అందుకని వీడియో తీస్తున్నావా?
వీడియో మంచి మంచి తీసుకోవాలి కదరా, మన చూసి ఇంకోటి నేర్చుకోవాలి కదా.
గ్రూపులలో సుత దొరకొచ్చినావు కదా గ్రూప్లో. My village.
మన విలేజ్లో పెడితేనే కదా పాపులర్ అయ్యేది.
దా జర కూర్చుందా. అంటే అచ్చకాయదంతో తీస్తున్నావు అని అంటారు అంటారా?
అదే నమ్మరా అన్నమాట.
ఏ నమ్మేటోడు నమ్ముతా, లేకపోతే వేసుకొని వేసుకొని, లేకుంటే లేదు.
ప్రింట్
కుర్చీ ఉందా? కుర్చీ ఉంది కదా. మామ కొట్టుకొచ్చింది.
నేను కొడలు తెచ్చి ఇన్ని ఆగిన.
అది మరగొట్టుకదా లేరా.
ఏ మనకు రెండు కొమ్మలు ఇస్తే అయిపోతుంది మామ. ఏం ఎత్తుకొచ్చు, ఏం కొట్టుకొస్తుంది?
కొంచెం తీయన్నారా?
ఆడేసిరాపో, ఆడేసిరాపో. ఏమి రెండు కొమ్మలు అయితే అయిపోయి కింద కింద మందం అంతే.
వాడు తిన్నాడో వీడు బండి పడుతుందిరా.
అన్నాడు ఆపు ఆపు, ఖరాబ్ అవుతుంది.
వస్తుంది తీరా, నీకు ఆగుతలేదు.
ఇక్కడ పెట్టద్దు, మెట్ల మీద అన్ని పక్కకి వేసుకోవాలి.
అవన్నీ
ఇక్కడ పీట ఉండే కదా, పీట ఇంట్లో ఎందుకు వెళ్తున్నావు?
అవు.
పీటీలో వచ్చిరమ్మ
ఇక్కడ పెట్టద్దు, ఇంట్లో రాదు. పీట ఇంట్లో పెట్టు.
కర్ర ఇంటికి.
ఇవన్నీ ఇంకా వీళ్ళు పెట్టుకుంటే అదే ఉంటుంది.
మీ అయ్య ఏం చేస్తుంది?
ఏంటిది?
వచ్చాడు.
బండి మీద పోలేదా?
ఎప్పుడు
ఇయ్యాల పోతలేడా?
మిషన్ కాడుగా పోతు
మిషన్ మీదకి. ఇంకేం బండి ఉంది మీకు?
కారు
కారు మీద ఏ పోతాడు?
కారు మిషన్ కూర బండి ఇంకా బండి అంతే.
ఎడ్ల బండి లేదా?
ఏంటిది బండి అప్పట్లుండే,
ఉందేనా?
ఇప్పుడు బాత్రూమ్లో వేసినాం.
అయిపోయిందా?
మీరు వేసుకుంటారా? చిచ్చి అడిగిరా పో మీ మమ్మీని.
పని చేస్తుంది కదా.
ఉరుకు ముగ్గులాట వేసుకున్నాం మమ్మీ.
బిడ్డ నిన్న వచ్చిన తోలి బిడ్డను.
తీసుకోవాలి కదరా, యూట్యూబ్లో పెట్టాలి.
వేస్తారా? అద్దట అద్దంట.
సరే.
మంచి మంచి నాన్న పువ్వులు తెస్తే అయిపోవు. పువ్వులు
మా అక్క వేసింది ఇట్లా వేయాలి కానీ మంచిగా వేసింది.
ఆడేసినాక పువ్వులు తీస్తాడు కానీ
అబ్బా రమ్మనవారా, ఇది ఎత్తది.
ఇగో కూర్చున్నా, కూర్చోరు, ఒక దగ్గర కూర్చోరు.
ఇప్పుడు ఆమె లేదు, సిద్దిపేట పోయింది.
కానీ ఇటు తిరగకూరి.
ఇంకా 10 డేస్ అయినాక వస్తుంది.
అబ్బా 10 డేస్ అయినాక ఫోన్ చేయరా నాకు, మేము వేయించుకుంటాం సరేనా?
నేను మా అక్క కొడుకుంటుంది అందుకే అత్తలే ఇప్పుడు.
కొడుకు పుట్టిండా?
అదే అదే చేయాలి. ఇది అయిపోయినాక ఫోన్ చేయ ఒకసారి.
ఇటే ఉంటారు కానీ ఆడ మా మామ ఉన్నాడు అందుకే పోయింది.
అబ్బా ఎట్లరా?
సేమ్ వేసింది కానీ నన్ను మధ్యలో అది
ఏందిరా తామని చేయకూడదు.
దూరంకే చూడు, దూరంకే చూడు.
దూరం బొర్రా జర.
ఒక్కడు ఖరాబ్ అయిందంటే మళ్ళీ 200 ఇమ్మంటాడు.
పొర్రా పొర్రా దూరం బొర్రా.
పని వేస్ట్ అవుతుంది, ఆరిపోతాయి మళ్ళీ చుట్టాలు వస్తారు.
అలా వీడియో
ఎప్పుడు
వస్తారు ఇక. మీకు వస్తుర్రా?
మా చుట్టాలు కూడా వస్తారు.
ఎప్పుడు?
మరి పో, పని చేయిపో.
ఇవాళ
దూరం పో, దూరం పో, మాట్లాడు కానీ దూరం ఉండు.
అది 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 కలర్ డబ్బులు కోరికి మూతి కూస్తారు.
కీనా ఏం చేస్తుంది?
ఆ టీనానా? నాకు మా టీనా తెలుసా?
తెలుసు.
మీ ఇళ్ళల్లో అందరు తెలుసు.
గీసి పారేస్తా.
నరసింహులి బిడ్డేనా?
మరి గీలు ముంగట మరి నువ్వు వెనక తుక్కు.
అక్కడ ఫోన్ పెట్టిండు. చెప్తే
అవేంటి?
బాతులు.
కోళ్ళు కొండవారు అమ్ముతా.
బాతులు. బాతులు.
లేదు స్వామి కొడుక
సామి కొడుకు.
బాతులు అవి కదా, అవి బాతులు.
అల్లుడు ఎవరు అల్లుడు?
ఇక ఈమె కుమార్ బిడ్డనే ఇక.
కొండవాడు మీ అయ్యని అడిగిరాపో.
నేను తీసుకోను.
కుమారు బిడ్డ బాగా పెద్దగా అయింది. ఆమె ఎన్నే ఉంటుందా?
ఉంటలేడు.
వీళ్ళు చదువుకుంటారా?
పువ్వులు పెట్టింది వైట్ కలర్, పెట్టింది రెడ్ కలర్. మంచి వస్తుంది కలరు. మా కూత గీస్తారు. వావ్, ఎంత నీట్ వస్తుంది.
నీకు అంటే
రెడ్ కలర్ వేసేది పువ్వులు.
ఉండనారా?
అంటే పువ్వులు.
ఏంటిరా నాని?
టిక్కి టిక్కిరు తుక్కిలు తుక్కుడు తుక్కులు తుక్కులు
ఇట్లనే పువ్వులు అమ్మ. ఇట్లనే సేమ్ ఇక.
ఒక
పక్క పంట
పక్క పొంటి ఇక, ఈ పక్క పొంటి,
ఇవే ఇయ్యాలా?
ఈ పక్క పొంటి అవి తెచ్చిన జర దుడిపియా.
అవి
అలా మా సిట్టిగా నువ్వు వేరే వేయించుకున్నావు, మా వేరే వేయించినావు. ఈ సైడ్లకు ఇక పువ్వులు వేసి
అదవల్లి కడప
మాది మాది
గీ ఎక్కలేదు. మంచి చేసిండు. మా పెద్ద దీనికన్నా డబ్బులు ఎత్తుంది.
వేస్తా వేపిస్తా.
నిన్న గణపతి అయితే
ఎవరు మౌనిక అక్కనా మనీష్ అక్కనా?
మౌనిక ఆమె మంచిగా చేస్తుంది కదా. నాడు ఇల్లు ఇంటికాడ కొత్త ఇంట్లో కొడితే మంచిగా నీట్ చేసింది. ఇంకా పద్మమ్మల ఇల్లు లేదా?
లేదు.
వాళ్ళ ఇల్లు ముంగట
లేదు లేదు.
ఉంది.
ఉంది ఉంది.
ఉంది కదా, వాళ్ళ ఇంటికి ముగ్గులు పోయింది.
ఉంది. పైసలు ఇచ్చిర్రా?
ఇయ్యలే, వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళే.
ఉట్టిగానేనా?
అది గోర పోసే పోయింది తాత.
ఏ దూరం ఉండర్రా.
అబ్బ మెస్లి చేయకూడదు, కొడతా నేను.
ఇప్పుడు
ఆడ మంచి రాదు, వదిలేస్తుంది, లేట్ అవుతుంది.
ఏ పిల్ల దూరం ఉండు, కట్టు కట్టు.
జరేమే జంగిల్ జంగిల్ చేస్తుందట.
జంగిల్ చేస్తుందేమే.
ఆడ రవి భార్య చెప్తుండే.
నేను చూస్తా.
గీడ కూర్చో, గీడ అన్నీ కూర్చో.
రవి భార్య
దొరకకు.
ఆడ పాతిల్లు కాడ ఉన్నాడు కదా రవి.
ముగ్గు ఖరాబ్ అయిందంటే పొట్టు పొట్టు తిడతాను. చిన్న పడ గిసంటి దండ తెత్తి కదా రాడికే.
తయారుగా పో, పోరి పో, తయారుగా పో.
నువ్వు మేము ఇట్లా పోతున్నాం.
తెస్తే
లోపల బాత్రూమ్ తెచ్చి బయట గట్ల ముగ్గు
బాగా అవుతున్నాయేమో.
ఎట్లా తెలుసు?
ఎంత మీద అనుకుంటున్నాను.
ఉంటారు అందరూ. ఆకులకి పెయింటింగ్ చేసి అట్లా పెట్టలే, డైరెక్ట్ వేసింది.
తొందరనే ఆరిపోతుంది సార్.
తొందర అంటే తొందర మాకు వచ్చింది.
నేనా? ఎప్పుడు
అప్పుడు రాలేవా?
రాలే.
వచ్చినాం.
వచ్చిన.
అప్పుడు దేవుని ఇళ్ళకి రెయిన్బో లెక్కలు వేసింది.
తీసుకో, తీసుకొని అయ్యే
రెండు.
అంటే వేరే ఏంటి చెప్పు, చెప్పువా?
సాంప్రదాయ
చెప్పు ఏంటి? చేతులు ఒక్కరు గిట్ల రాదా అట్లా
ఏ దూరం ఉండవు.
గిట్ల ఉంటే మళ్ళీ గిట్లా మన చేతులు పట్టుకుంటే వాన
దానికి
జ్యోతి ఓరి జ్యోతి కూసో
అన్న కూర్చుంటా.
కూసో, టైంపాస్
గిటు చూతుందా? వచ్చింది మంచిగా వస్తుందా లేదా?
మంచిగా.
మళ్ళీ నేను వేయించుకున్నాక నువ్వు గసంటి వేయించుకుని గిసంటి వేయించుకున్నా
అంటే నువ్వే వేయించుకుంటావు.
నేను వేరే వేయించుకున్నా. ఇక మళ్ళీ ఇదే వేపియాలనా?
గట్లే ఉంటుంది అయ్యా.
నేను ఫోన్లో ఉన్నది చూపెట్టిన మరి
గిట్ల పూల్లోకి పెట్టాడా?
ఇళ్ళ వేరే పెట్టడా?
కదా సిటీ.
అన్నీ వస్తాయి ఒకటే అనుకోటి,
అలా అన్నీ వస్తాయి కానీ అవి సిటీ
మంచిగా వస్తుంది కదా.
ఒకటి అనుకోటి.
నేను చూపెట్టింది వేయించిన లేకపోతే వేరే వేయించిన?
నువ్వు పెట్టినావు కానీ మంచిగా
దగ్గర పెట్టుకో.
అద్దు పెద్ద
వస్తుంది కదా.
అవి ఇంకేస్తాడు అలా అవి ఆకులు ఇట్లా.
ఏం సార్ మనం ఎత్తంత సందడి సందడి వస్తుంది.
మంచిగా వస్తుంది.
బటర్ఫ్లై
ఇలా సైడ్కి ఒకటే పువ్వు రావాలన్న.
అరే బటర్ఫ్లై
బటర్ఫ్లైలు దించితే ఏమవుతుందని
మంచిగానే వచ్చింది.
అక్కడ బటర్ఫ్లైలు మంచిగా ఉంటాయి కదా ఎగిరినట్టుంటే.
శ్రీ
నాన్న
శ్రీజ
మిస్టేక్
నరసింహలోళ్ళ ఇంటికాడ నువ్వే ఉన్నావు కదరా?
ఏందన్నా?
నరసింహలోళ్ళ ఇంటికాడ వేసినప్పుడు నువ్వు ఉన్నావు కదా.
ఏనాడు ఉన్నా గానే తీసుకుంటే నెంబరు.
పెద్ద ఉన్నాయి, చిన్నవి అంటే పెద్ద ఉన్నాయి,
ఈ వరకు ఉండేనే ఆ ఎగిరిపోయిందని అనలేదా?
పెద్ద ఉన్నాయి, కింద ఉన్నాయి.
నువ్వు మళ్ళా వస్తాను పెంటకర్రలోకి వేసినప్పుడు ఎట్లా చేసిపోయినావు, ఎట్లా చూడలేదు.
లేవురా.
నువ్వు వేసినావు కదా, మంచిగానే వేసినావు కదా,
పెంటకాడలో సూపర్ వేసిన కానీ పైసలు సూపర్ ఇయ్యర్రా. ఇట్లా వేసినప్పుడు సపోజ్ అందరికన్నా లుక్ బాగా కావాలనుకున్నప్పుడు
వేయలేదా?
నీకు కలర్ కలర్ రూపాయి కల్లా
కష్టమవుతుంది కదా, నాకు కూడా ఉంటుంది కదరా దాని తగ్గట్టుగా.
ఉంటుంది.
వల్ల కలర్స్
50 రూపాయల కాడ ఏంది ఎంతో పైసలు ఖర్చు పెడతాం. ఓ 50 రూపాయలు ఇక పడ్డాయి అంటే ఎంత సంతోషం ఉంటుంది మనకు కూడా, ఉండదా?
ఏందో ఎంత ఇచ్చిండు రాసుకత్త మరి?
ఇక చెప్పుకోవద్దు కానీ కొన్ని అట్లా ఉంటాయి.
హాయ్ హాయ్
ఇక ఫోన్
ఇవ్వలే మంచిగా రాలేదు అంటారు ఫోన్లో. నేను ఫోన్ మాట్లాడినప్పుడు.
నెక్స్ట్ పాయింట్ ఉందాం.
ఏ అదో తిక్క దొరికింది పొద్దున, వెయ్యల్లా పీకల్లా అన్నా నేను.
మంచిగా కూర్చుంటావా? హాయ్ హాయ్.
ఒకటే మాట ఉంటుంది, నేను ఇంత మంచిగా ఆర్ట్స్ కూడా వెయ్యర్రా దుబ్బాకోడు, అత్రో పుత్రో గీతలు గీసిపోతాడు, 200 తీసుకుంటాడు.
గిందె
అది మంచిగా రాలేదు, ఇది మంచిగా రాలేదు, అది మంచిగా రాలేదు అంటుండు నేను ఫోన్ చేసినప్పుడు.
గిందె.
నేను వీక్తా అన్న.
దాని మధ్యలో ఏమెత్తావు? దూరం దూరం ఎత్తే
ఇక్కడ మీ అయ్యను స్వామిని దించుతా.
బటర్ఫ్లైలు దించు.
ఏ జారుతుంది, ఇటు జారుతుంది, కుర్చీడుతుంది.
సీతకొక చిలుక దీనిలో ఒక ఎత్తి గిట్ల కింద కనిపిస్తాను. మంచిగా ఎగిరినట్టు ఎంత మంచిగా ఉంటుంది.
ఏంటిది? బటర్ఫ్లై. బటర్ఫ్లై దించుతుంది.
ఏమి
ఆ బటర్ఫ్లై దించుతుంది.
పువ్వు
పువ్వు నీకెమెరక తంజపోరా. పువ్వే పువ్వే లొక్కలమ్మ పువ్వు పువ్వులే పువ్వులే లంగుల బొమ్మ. స్టార్ మా స్టార్ స్టాల్ దించుమని స్టాల్
అది గిన్నె గిన్నె పెడితే అది అంటుంది.
మంచిగా నీట్గా
స్టార్ అట.
పొద్దుకి ఏడేసినావే మరి నువ్వు?
తీసుకో.
స్టార్ అట, స్టార్.
ఏ పొద్దు మీకు 12 అయింది.
తార
12 అయిందా?
ఆ,
మేము 12 దాకా మా అన్నులకి మాతో నేర్పారు.
మరి I love you love.
ఆడ నేను పడుకున్నా ఆల్రెడీ. పడుకున్నాక ఆటో యాదగిరి ఉన్నాడా, ఆయన వచ్చి మరీ తీసుకొని పోయిండు ఇక.
ఇప్పుడు నవ్వుతుండు పోతుండు.
ఓ పోరాని ముగ్గా మరి లేకపోతే ముగ్గా. అయ్యో మర్చిపోతున్నా.
ఉండండి, అదే కదా.
అదే.
గిడ తెల్లది అయ్యవా గిడ? ఏ దానికి ఆనకు, ఆనకు, ఆనకు. గిడ అయ్యవా తెల్లది? Come on, let's see. Okay.
అమ్మా.
నేను అట్లా అయినా అని ఏ పిల్ల కొత్త పాత కొత్త చేసిన, కొత్త డ్రెస్ ఎందుకు చేసినావు? కొత్త డ్రెస్ చేసినావు ఎందుకు? మా అమ్మమ్మ అక్కడనే
ఇక అమ్మ.
ఇదేనా పాత డ్రెస్?
అనగో.
ఇంకా దొక్కలేడు. ఇంకా ఆగు. కాలర్ తాకింది కానీ ఆయనతో పోలేదు. గింత అయినా ఇట్లా అవుతుంది. ఇంకా కాదు పొరిసాను.
ఏమైంది పిల్ల?
గుండు తెచ్చుకో.
మీ అక్క చూడు ఇట్లా పని చేస్తుంది. మీ అక్క పిలుస్తుంది పో.
స్నానం చేస్తున్నా.
అప్పుడు అంటే
స్నానం చేసుకుంటారా?
ఆంటీ.
ఏ నీయేనా డబ్బలు తెచ్చుకున్నావు?
నాయా ఆంటీ.
నీయేనా?
ఉమ్.
ఇక మరి మంచికో కలర్ తెస్తారు. ఇక నువ్వే బుద్ధిన కలర్ తెచ్చి చేసిపోతే అయిపోయింది.
అదే అదే అదే.
ఆంటీని కాదు కావచ్చు నీకు వదిననే.
ఆంటీని గోపాల్ మామ మరి మామలేనే వాళ్ళంతా, అందరు మామలే.
మామనే అవుతాడా? కానీ అన్న అవుతాడా ఏందో.
ఏ దుంపటోళ్ళు మొత్తం మామలే. స్వామి బావ అవుతాడు, బావ బామ్మ మరుదులం బావ అంటాడు.
హలో
వీళ్ళు కూడా మామలే. ఎల్లప్ప గారోళ్ళు దుంపటోళ్ళు.
హలో, బా
మంచిగా నేర్చుకున్నావు. గీడ పెద్ద కొడుకు కాడ ఒక ఆయన గట్లనే మస్తు ఎత్తాడు నీ లెక్కనే.
తింటారా?
ఆయనకు పాపము ఇట్లా రెండు కాళ్ళు బొర్రేసేస్తాడు, కాళ్ళు సరిగా లేవు, గోస అనిపిస్తుంది.
ఏడున్నావు?
ఏదో ఏ పని చేత అందరికి ఇదన్నా అరే ఇదో దందా
వెళ్తలేవా?
దందా
కదా మరి.
నువ్వే తీసుకుంటావా? నువ్వే తెచ్చుకుంటావా? వేపించుకున్నాడు అక్క, వేపించుకున్నాడు.
ఎవరు అలా పడతావు?
అది
లేవో చైర్మన్కి వెళ్ళి లేవు. గలీజ్ పనులు.
కొంచెం దూరమే కొట్టాలి మీరు.
ఓ పరే ఏమైనా లేపురా.
ఏం తిన్నావురా నువ్వు? గడిపో గడిపో. అటు కలర్ పడతాయి అటు బా,
మరి వేస్ట్ పనులు
అటు పో, కింద పో,
పిల్లలకు.
కింద పోతే వస్తాయి వేస్ట్గా.
ముట్టకంత తెలుసుకో ఏమని తెలుసుకో. మీ అక్క పోయింది.
ఊరు ముఖానికి అంత రుద్దురా, ఊరికి ముఖానికి అంత రుద్దురా.
ఇంత పని ఉంటుంది దీనికి. దీనికి ఎంత ఓపిక ఉంటే
ఓపికతోటే కదా పని.
ఇట్లాంటివి మరీ కానీ దీన్ని వీక్తుంది.
ఇది ఒక్కటి ఎత్తే.
చేంజ్ చేసుకున్నా, చేంజ్ చేసుకున్నా. వేసి ఉంటుంది అందుకు.
మంచిగా
మీకే ఇష్టం మా, నాకెందుకు ఇక.
సేమ్ సేమ్ అంటే ఏం చూస్తలేదు.
చూడకుండా కానీ ఎట్లుంటుంది?
వేరే వాళ్ళు వచ్చి ఇట్లా ఇది అట్లా అని చూస్తారు.
పోలీసులు వస్తారు నీకు కదా. యాదన్న ఏ ఒకటే తిరిగి వేయించుకుంటే పోలీసులు వచ్చి చూస్తారు కదా.
పోలీసులు వస్తారు, ఒకటే తిరిగి ఎందుకు వేసుకుర్రు అని నన్ను పట్టుకపోతారు ఆయనతో.
యాదన్నను పట్టుకపోతారు మళ్ళీ.
ఈ శ్రీజ యాదగిరి వాటికి ఇప్పుడు నేను మళ్ళీ పోలీస్ స్టేషన్లో ఉండాలి.
మరి ఫోన్ చేసావా?
పీకిందిరా. ఓకే
మంచిగా
డన్.
మంచిగా
ఇంకా కింద దాట మంచిగా
కింది కింది పల్సర్ వచ్చింది.
అబ్బా ఆహా
ఉందా?
ఉండనా?
ఉందా? ఇదేంటి?
వేద్దాం వేద్దాం, ఏడ కూడా వేద్దాం ఆమె చెప్పినందుకన్నా.
లేకుంటే అయిపోదు కదా.
ఇప్పుడు శ్రీజ మీదకి వెళ్ళి నడుసుడు.
వేసుకున్నా.
మాకు ఇది ఏడ నేర్చుకున్నా చెప్పాలా? శ్రీజ నేర్పించింది.
నాకు రానేరా. మూడైతే నేను వేసుకున్నాను.
నీ దాకా ఎందుకు వచ్చు?
శ్రీజ నువ్వేనా?
ఉండనా ముక్కు?
కళ్ళు పెట్టేసి ఇక.
కళ్ళు మధ్యలో ఏం రాదు కదా, అంతేనా ఇక?
మధ్యలో ఏమవుతుంది ఇంకా?
ఇదా?
ఏం కాదు.
ఇది పెడితేనే బాగుంటుంది.
మంచిగా
అటు ఒకటే పెట్టుకుంటారు అనుకున్నా. ఆకులు పొడుచుక తింటుంది.
ఖాళీ చేసిందారా?
పిట్టలు కాదు, పిట్టలు కాదు. బాతులా? బాతులు.
ఏ బాబు నీళ్ళు అది గట్టి గట్టు.
ఓకే డన్. ఇప్పుడు ఇంకొకటి ఉంది ఇక.
ఇంకేనా?
వస్తుంది.
సాయంత్రం బోనాలు.
ఎవరు
ఇట్లనేనా మనం నడిచేది? ఇప్పుడు శ్రీజ మీదకి వెళ్ళే రాజా, అది ఎట్లా పెట్టమంటే అట్లా పెడదాం.
మలిపే అంటే మొత్తం మలిపే.
మలిపేసుడే కళ్ళ డబ్బా కొనుకొచ్చి పండుగ అయిపోయినాక మలిపేద్దాం.
అదే మంచిగా ఉందంటే మంచిగా ఉందా? మంచిగా మధ్యలో పెట్టాలి ఇక ఉండొద్దు.
ఇంకెందుకు ఇక ఆరోగ్యం మధ్యలో కదా.
చుక్క
అరే మస్తు గుర్తు చేస్తుంది శ్రీజ.
కాదు సార్, అలా పెట్టిరు కదా ఇంట్లో అది.